ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 22వ తేదీన సోమవారం రోజున వీరికి జరగబోయేది ఇదే. కనుక ఈ యొక్క మేష రాశి వారికి ఈ రోజున ఎలా ఉండబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. చాలామంది కూడా సమస్యలతో చెప్పుకోలేని బాధలతో ఉంటారు. కాబట్టి ఎన్ని సమస్యలున్నా ఎన్ని బాధలున్నా మీరు అన్నీ కూడా తొలగించుకోవాలంటే వెంటనే శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. ఇక స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేయబడును. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం మార్గమైతే చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా వెంటనే గురువుగారు సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క మేష రాశి వారి గురించి మనం తెలుసుకున్నట్లయితే కనుక ఈ యొక్క రాశి వారు అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. కానీ అందరినీ గుడ్డిగా నమ్మటం వల్ల ఈ యొక్క మేష రాశి వారు చాలా అయితే మోసపోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే అందరూ కూడా మన వాళ్ళే అనేసి గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఇలా నమ్మటం వల్ల ఇతరులు కూడా వీరు తొందరగా నమ్ముతూ ఉంటారని వారు కూడా మోసం చేయడానికి వీరిని చాలా అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క మేష రాశి వారిని అని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి అనే విషయం అయితే ఈ యొక్క మేష రాశి వారైతే ఖచ్చితంగా గుర్తించాలి. లేకపోతే మీకు జీవితంలో చాలా సమస్యలు, ఒడిదుడుకులు అనేవి మీరు ఫేస్ చేయవలసి అయితే వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మన దగ్గరికి రాకూడదు. మనం ముందుగానే జాగ్రత్తగా ఉండాలంటే ఎవరిని నమ్మాలి అనే విషయాన్ని ఈ యొక్క మేష రాశి వారైతే గుర్తుంచుకోవాలి. ఇక ఈ యొక్క రాశి వారికి కోపం అయితే ప్రళయంలాగా వస్తూ ఉంటుంది. అంటే ఎవరైనా రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఈ యొక్క మేష రాశి వారికి అయితే చాలా అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క మేషరాశి వారిది అగ్నితత్వపు రాశిగా పరిగణించబడుతుంది. కాబట్టి వీరి కోపాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. అంతటి కోపాన్ని, ప్రళయాన్ని అయితే వీరు చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైనా రెచ్చగొడితే మాత్రం ఖచ్చితంగా రెచ్చిపోయే స్వభావం అయితే వీరికి ఉంటుంది. ఇక మీ కోపాన్ని, ఆవేశంని కొంచెం అదుపులో ఉంచుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మీరు ఆవేశంలో చాలా నిర్ణయాలు తీసుకుంటే చాలా సమస్యలు మీ జీవితంలో చాలా ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి. కాబట్టి ఆవేశంలో ఎలాంటి నిర్ణయాలు అనేవి మీరు తీసుకోకూడదు. మీ ఆవేశాన్ని, కోపాన్ని తగ్గించుకుంటే చాలా మంచిది. అలాగే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి కార్యదీక్ష, కార్యదక్షతను కూడా కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారు అయితే బంధువు పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. స్నేహితుల పట్ల కూడా చాలా ఇష్టమైన పూర్వకంగా అయితే మెలుగుతూ ఉంటారు. అంటే చాలా కూడా వీరిని మోసం చేసినా కూడా అందరూ నా వాళ్ళే అనుకునే స్వభావం అయితే వీరికైతే చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి ఇక ధన సంపాదన విషయంలో ఈ వ్యక్తులు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఈ యొక్క తులారాశి వారికి విలాసాల కోసం డబ్బు వృధా ఖర్చు చేయటం అనే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక పెద్ద వ్యాపారంలో కానీ స్పెక్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశం అయితే కనబడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. సాధారణంగా మీరు సహనం ఎప్పటికో కోల్పోరు. ఇక ఈ రాశి వారి కోపం ఎంత ఈజీగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఇక ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు చాలా ఈజీగా తీసుకుంటూ ఉంటారు. దానివల్ల మొండితనం పెరిగి నష్టమైతే చాలా చేకూరుతుంది. కాబట్టి మీరు మొండి పట్టుదలను విడవాలని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క మేషరాశి వారు ప్రేమగా ఇట్టే లొంగిపోతారు. ఇక ఈ మేషరాశి వారు ప్రేమలో చిక్కుకుంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలు బొమ్మగా మారిపోతారు. ఎంతటి కార్యాన్నైనా ఈజీగా చేస్తారు. వీరు పొగడ్తలకు ఏమాత్రం లొంగరు. వారికి అప్పజెప్పిన పని సవ్యంగా చేయటమే కాకుండా ఇతరులను చాలా చౌకచక్యంగా ఆశ్చర్యపరిచే నేర్పరితనం అయితే వీరిలో అయితే చాలా ఉంటుంది. ఇక ఈ మేషరాశి వారికి మధ్య వయసు నుండి జీవితం ఫుల్గా సంతోషంగా అయితే ఉంటుంది. అంటే మీరు అనుకున్నట్లు జీవితాన్ని చూస్తారు, అత్యున్నత స్థాయికి చేరుకుంటారు, మంచి పదవులను పొందుతారు, మంచి ధన సంపాదన కూడా ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వరకు చాలా వరకు కూడా ఇతరులు మాటలు లక్ష్య పెట్టరు. వయసులో మీరు శ్రమపడని కారణంగా కష్టించి పని చేయడానికి మీరు చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి స్త్రీలు రూపవంతులు అని చెప్పుకోవచ్చు. ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడంది వదిలిపెట్టరు. తమ భర్త జీవిత భాగస్వామి నుంచి ప్రేమ అనురాగాలు కావాలని కోరుకుంటారు. వీరు అదేవిధంగా తమ జీవిత భాగస్వామి ప్రేమానురాగాలను ఆరాధిస్తారు, ఎంతో ప్రేమను అందిస్తారు.
ఇక ఈ రాశి వారి వ్యక్తులు ఆ యొక్క వ్యక్తులు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి, జీవిత భాగస్వామి వైపు నుంచి చాలా మంచి సపోర్ట్ అనేది ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్షతను కలిగి ఉంటారు. వీరు ఏదైనా చెయ్యాలి అనుకుంటారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం ఈ యొక్క మేష రాశి వారిది. వీరి అందరినీ ప్రేమించే మనస్తత్వం ఎక్కువగా కలిగి ఉంటుంది. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుందో అంటే వీరు ఏ స్థాయిలో అయితే ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా వీరిని ప్రేమించాలని కోరుకుంటారు. ఎంతటి పరిస్థితుల్లో అయినా సరే ధైర్యంగా ఉంటారు. పెద్దల ఆస్తులు సంక్రమించడం వల్ల ఈ రాశి వారికి చెందినగా ఆర్థికంగా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రం అస్సలు నిలవదు. కాబట్టి డబ్బు విషయంలో ఈ యొక్క రాశి వారు చాలా అయితే జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి సెప్టెంబర్ 22వ తేదీన సోమవారం రోజున వీరికి ఏం జరుగుతుంది అనేది తెలుసుకుందాం. ఇక ఈ రాశి వారికి ఈ రోజున వ్యాపార ఫలితాలు చాలా అనుకూలంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. బుధుడి ప్రభావంతో శక్తివంతమైన ఆలోచనలు కూడా వస్తాయి. మీ నిర్ణయాలు భవిష్యత్తులో భారీ లాభాలను అయితే అందిస్తూ ఉంటాయి. వృత్తి ఉద్యోగాలలో మంచి స్థానానికి చేరుకుంటారు. కొందరి ప్రవర్తన మీకు ఇబ్బంది కలిగించవచ్చు. ఇక ఉద్యోగంలో మంచి అయితే జరుగుతుంది. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. ముఖ్య వ్యవహారాల్లో పరాధీనత వద్దు. జీవిత లక్ష్యాన్ని అవసరమైన ప్రణాళికను సిద్ధమైతే చేసుకుంటూ ఉంటారు. తోటి వారి సహాయం అయితే అందుతుంది. సంపాదన సద్వినియోగం చేసుకోండి. రుణ సమస్యలకు అవకాశం ఇవ్వకండి. ఇక వారం మధ్యలో మీకు మంచి మేలైతే జరుగుతుంది. ఇక ఈ రాశి వారు అదృష్టవంతులైతే అవుతారు. విజయాలు గోచారిస్తూ ఉన్నాయి. దీర్ఘకాలిక ప్రయత్నాలు అయితే ఒక కొలిక్కైతే వస్తాయి. ఆర్థిక ప్రగతిని సాధిస్తారు. గృహ నిర్మాణ లక్ష్య సహకారం కూడా అవుతుంది. కీర్తి పెరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఈ విధంగా అయితే ఈ రోజున అయితే ఉండబోతుంది. కొత్త ప్రయత్నాలకు అయితే సమయం అయితే శ్రీకారం అయితే చిట్టబోతున్నారు. నవగ్రహాల్ని దర్శించుకోండి, మీకు మంచి శుభ ఫలితాలు అయితే మీరు అందుకుంటారు. కనుక ఈ యొక్క మేషరాశి వారికి సెప్టెంబర్ 22వ తేదీన సోమవారం రోజున మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి వారికి అయితే 100% మాత్రం జరగబోయేది ఇదే అని చెప్పుకోవచ్చు.